అమెరికా విధించే సుంకాలతో భారతదేశ చరిత్ర ఆగిపోతుందనుకుంటే అది వారి భ్రమేనని ముఖ్యమంత్రి చంద్రబాబు వ్యాఖ్యానించారు. భారతీయులకు ఉద్యోగాలు ఇవ్వద్దని కొంతమంది అంటున్నారు. మన యువత లేకపోతే ఆ దేశాలు అభివృద్ధి చెందలేని రోజు త్వరలోనే వస్తుంది. దేశ భద్రత, సమగ్రత, సార్వభౌమత్యం విషయంలో భారత్ ఎవరికీ తల వంచదు, భయపడదు. ఇప్పుడున్నది నలభై ఏళ్ల కిందటి భారతదేశం కాదు, బలమైన దృఢమైన దేశం, విశ్వగురువుగా అవతరిస్తున్న భారతదేశం అని స్పష్టం చేశారు. హర్ ఘర్ తిరంగా లాంటి కార్యక్రమాల్లో మనమంతా ఏకతాటిపై ఉన్నామనే బలమైన సందేశాన్ని ప్రపంచానికి ఇవ్వాలని పేర్కొన్నారు. ప్రతి ఇంటిపై, కార్యాలయంపై ప్రతి ఒక్కరి చేతిలో జాతీయ జెండాను రెపరెపలాడించాలని, త్యాగధనుల్ని స్మరించుకుంటూ జాతి కోసం పునరంకితం కావాలని ఆయన పిలుపునిచ్చారు. విజయవాడలో నిర్వహించిన హర్ ఘర్ తిరంగా కార్యక్రమంలో ఆయన ప్రసంగించారు. ప్రధాని మోదీ బలమైన నాయకత్వంలో భారత్ శక్తివంతమైన దేశంగా అవతరిస్తోంది. మన ఆర్థిక వ్యవస్థ పదకొండవ స్థానం నుంచి నాలుగో స్థానానికి వచ్చింది. రెండు వేల ఇరవై ఎనిమిది నాటికి మూడో స్థానానికి చేరుతుంది. మనది డెడ్ ఎకానమీ అని ట్రంప్ మాట్లాడుతున్నారు. కాదు, వేగవంతంగా దూసుకుపోతున్న ఏకైక ఆర్థిక వ్యవస్థ మనది. ఎవరిది డెడ్ ఎకానమీనో భవిష్యత్తే తేలుస్తుంది అని స్పష్టం చేశారు. హర్ఘర్ తిరంగా అంటే ఒకే జెండా కింద దేశం మొత్తం ఏకమయ్యే కార్యక్రమం. కేవలం ఇంటిపై జెండా ఎగరవేయడమే కాదు, అది దేశభక్తిని పెంచే ఒక సంకల్పం. ప్రతి ఒక్కరిలో నేషన్ ఫస్ట్ భావనను పెంపొందించేందుకే ప్రధాని మోదీ హర్ఘర్ తిరంగా కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. రాను రాను స్వాతంత్రం ఎలా వచ్చిందో మర్చిపోయే పరిస్థితికి యువత వచ్చారు. అందరిలో స్ఫూర్తినిచ్చేలా, దేశం కోసం పోరాట పటిమ పెంచేలా ఈ కార్యక్రమాన్ని తీసుకెళ్లగలిగితే మంచి ఫలితాలు వస్తాయని పేర్కొన్నారు. పహల్గాం ఘటనలో అన్యాయంగా అమాయకుల ప్రాణాలు తీస్తే ఆపరేషన్ సింధూర్తో కేవలం ఇరవై ఐదు నిమిషాల్లో ప్రపంచమంతా నివ్వెరపోయేలా బదులిచ్చాం. అది భారత సైనిక దళాల సత్తా. వాళ్ళు తూటాలు పేలిస్తే మనం క్షిపణులతో బదులిస్తామని చాటి చెప్పాం. మనల్ని కాపాడే సైనికులకు ఎప్పటికప్పుడు సెల్యూట్ చేయాలి. అందుకే జై జవాన్ అనే నినాదం కావాలి అని పిలుపునిచ్చారు. రెండు వేల నలభై ఏడులో వందేళ్ల స్వాతంత్ర వేడుకలు జరిపే నాటికి మన నెంబర్ వన్ కావాలని వికసిత్ భారత్ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారని, అదే సమయానికి దేశంలో ఆంధ్రప్రదేశ్ నెంబర్ వన్ కావాలని సంకల్పం తీసుకున్నామని తెలిపారు. త్యాగాదుల కలలను సాకారం చేసే దిశగా దేశ నిర్మాణం జరుగుతుందని వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ తెలిపారు. దేశ ప్రజలందరూ ఒక్కటే అనే భావనను మన మనుషుల్లో పొదుగల్పేది జాతీయ జెండా అని పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ పేర్కొన్నారు. సాంస్కృతిక academy chairman Tejaswini, M L A Bonda Umamaheswararao, నాటక అకాడమీ చైర్మన్ గోపాలకృష్ణ, భాషా సాంస్కృతిక శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి అజయ్ జైన్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మహిళలు ఏర్పాటు చేసిన స్టాళ్లను చంద్రబాబు పరిశీలించారు. జాతీయ పతాక రూపశిల్పి పింగళి వెంకయ్య చిత్రపటానికి నివాళులర్పించారు. ఆయన జీవితంపై రూపొందించిన పుస్తకాన్ని ఆవిష్కరించారు. పలువురు స్వాతంత్ర సమరయోధుల కుటుంబ సభ్యులను సత్కరించారు. గద్దె సత్యనారాయణ సతీమణి గద్దె సుశీల, రాంపిల్ల నారసాయమ్మ కుమారుడు రాంపిల్ల జయప్రకాష్, వీరజవాను సుదరబోయిన నాగరాజు సతీమణి మంగాదేవిని సత్కరించారు. అంతర్జాతీయ, జాతీయ స్థాయి క్రీడా పోటీల్లో ప్రతిభ గనపరిచిన సూర్య చరిష్మా, చెరుకూరి డాలి, నాగసాయి, భావన, దుర్గసాయి శశాంక్, శిరీష, ఫిజికల్ డైరెక్టర్ వెంకటేశ్వర్లను సత్కరించారు. జాతీయ జెండా అంటే చిహ్నమో వస్త్రమో అనుకుంటే పొరపాటు. అది దేశ గౌరవం, ఐక్యత, త్యాగం, స్వాతంత్ర్యానికి ప్రతీక. అలాంటి గొప్ప జెండాను దేశానికి అందించిన పింగళి వెంకయ్యను అందరూ స్మరించుకోవాలి. ఆయన తెలుగు బిడ్డ కావడం మనందరికీ గర్వకారణం. అల్లూరి సీతారామరాజు, టంగుటూరి ప్రకాశం పంతులు, ఉయ్యాలవాడ నరసింహారెడ్డి, సర్దార్ గౌతు లచ్చన్న, దుగ్గిరాల గోపాలకృష్ణయ్య వంటి సమరయోధులు తెలుగుగడ్డపై పుట్టడం మనందరి అదృష్టం. వారందరి స్ఫూర్తి తీసుకొని దేశభక్తితో ముందుకు సాగాలి అని సూచించారు.